Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో క్యాబేజ్తో పకోడా చేసుకున్నామండి. ఎట్లా చేసుకోవాలో చూపిస్తాము. క్యాబేజీ ఇది పావు కేజీ ఉంటుంది. ఈ పావు కేజీ క్యాబేజీని సన్నగా కట్ చేసుకున్నాం. ముందుగా ఇలా కట్ చేసుకోవాలా. ఇదో అండి, కోసిన తర్వాత ఈ విధంగా వచ్చినాయి. ఇంత వచ్చింది చూడండి. ఇప్పుడు వాటర్లో కొని కడుక్కున్నాం శుభ్రంగా. ఇదండి కడిగాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకున్నాం. వాటర్ అన్నీ ఇట్లా పోయేట్టుగా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాం. ఇదండి, ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. కొంచెము ఒక గ్లాస్ నిండా పెద్ద గ్లాసు అరగాకి వాటర్ వేసుకున్నాం. ఉడకబెట్టుకుంటున్నానండి నేను. కొంచెము బాయిల్ చేసుకుంటే చాలు, ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదు. స్టవ్ మీద పెట్టుకున్నామండి. గోబంటే చాలు, ఎక్కువ ఏం ఉడకని అవసరం ఏం లేదు. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికింది. ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదని చెప్పాను కదా. ఇప్పుడు గిన్నెలోకి వడబోసేసుకున్నాం. వాటర్ అన్నీ ఉంటే వంగిపోతాయి. చల్లారాలండి. ఇవి వంగిపోయినాయండి, కొంచెం చల్లంగా కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఒక బౌల్లో కారము టేబుల్ స్పూన్లు, అల్లం పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, మైదా రెండు టేబుల్ స్పూన్లు, కార్న్ ఫ్లోర్ వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూను, ఫుడ్ కలర్ అండి ఒక చిటికేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవద్దు. సాల్ట్ ఇంత కొంచెం వేసామండి. ఇప్పుడు కూడా సరిపోకపోతే వేసుకోవచ్చు, నేను సరిపోయినంత వేస్తున్నాను. ఇదండి, ఇవన్నీ వేసిన తర్వాత ఇట్లా బాగా కలుపుకోవాలా. కొంతమంది పచ్చిదే వేస్తారండి, ఆయిల్లో తొందరగా ఉడకదని నేను కొంచెం ఉడకబెట్టుకున్నాను. ఇట్లా ఉడకబెట్టుకుంటేనే బాగుంటుందండి టేస్ట్ కూడా, తొందరగా ఆయిల్లో కూడా ఫ్రై అయిపోతాయి పకోడీలు. ఇవన్నీ ఇట్లా వేసి బాగా ఇట్లా బాగా కారము ఇవన్నీ మనం వేసిన మసాలా అంతా కూడా వీటికి బాగా పడేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకోవాలా చూడండి. ఇటు కలిపి పెట్టుకొని ఇప్పుడు బాండలు పెట్టి ఆయిల్ పోసుకున్నాం. బాండలు పెట్టి హీట్ ఎక్కింది బాగా ఆయిల్ కూడా. ఇప్పుడు ఇవి ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలండి. అన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలండి. అన్నీ కూడా ఇట్లా వేసుకున్న తర్వాత గెరిటతో ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకున్నాం. ఎందుకంటే లోపల బాగా ఫ్రై అవ్వవు, హైలో ఉన్నిందనుకో గ్యాసు బాగా ఫ్రై అవ్వండి. కానీ నేను ముందుగానే కొంచెము ఉడకబెట్టాను కాబట్టి అంత లోపల కూడా బాగానే ఉడికిపోతాయి. కానీ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత వేసుకున్నాకే సిమ్లో పెట్టుకోవాలి గ్యాసు. చాలా బాగుంటాయండి. పిల్లలు క్యాబేజీ ఎట్లా చేసినా కూడా ఇష్టంగా ఏం తినరు కదండి, ఏం తినరు కదండి. ఇట్లా క్యాబేజ్తో ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
ఈవినింగ్ టైంలో ఇవి ఇట్లా చేసి పెట్టామంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఇష్టంగా బాగా తింటారండి, చాలా బాగుంటాయి ఇవి. ఈ విధంగా బాగా కలరు బాగా వచ్చాయి చూడండి, బాగా కూడా ఫ్రై అయిపోయాయి ఆయిల్లో. ఇట్లనే అన్నిటిని కూడా ఇట్లనే వేసుకున్నాం. అంతేనండి. ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవటమే. రెండు సార్లుగా వచ్చాయి. పావు కేజీ అండి క్యాబేజీ, కానీ బాగానే అయ్యాయి చూడండి. రెడీ అయిపోయినాయి చూడండి. దీంట్లోకి సాస్ అయితే టమాటా సాస్ కానీ అట్లా వేసుకుని సూపర్ ఉంటుంది. లోపల కూడా చూడండి ఎంత బాగున్నాయో. కానీ సాస్ ఏం లేదండి, నేను ఊరికే ఇట్లా పొడి ఇట్లా పొడి వేసుకున్నా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి చేయండి. Thank you అండి.